సీఎం సహాయ నిధి పేదలకు అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. వెంకటగిరిలోని టీడీపీ కార్యాలయంలో ఆయన సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. పలు హాస్పిటల్స్ లో చికిత్స పొందిన 13 మందికి 13,72,000 రూపాయల చెక్కులను ఆయన లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సీఎం సహాయ నిధి నుండి పేదలకు సహాయం చేస్తున్న ఏకైక సీఎం చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. గత ప్రభుత్వంలో ఇటువంటి కార్యక్రమాలు జరిగిన పాపాన పోలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఆర్థిక ఇబ్బందులున్నా ఈరోజు ముఖ్యమంత్రి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రైవేట్గా హాస్పిటల్లో చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు 3 లక్షలు, 4 లక్షలు, లక్ష అట్లా వాళ్ళ తగ్గట్టు అందరూ కూడా ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులున్నా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్నీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో వైసీపీ గవర్నమెంట్లో 10,000 ఇచ్చిన దాఖలాలు లేవు. పేదవాళ్ళు ఎక్కడైనా హాస్పిటల్లో చూపించుకుంటే 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి డిఫరెన్సు. ఎప్పుడు కూడా పేదవాళ్ళని గుర్తుపెట్టుకొని అన్ని రకాలుగా మనం పేదవాళ్ళకు ఉపయోగపడాలనే కాన్సెప్ట్తో ఈరోజు మా ముఖ్యమంత్రి పనిచేస్తామని చెప్పని తెలియజేస్తాం.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.